అటు సూర్యుడు ఇటు పొడిచినా ముగ్గురు మీద ద్వేషం పెట్టుకోకూడదు. ఈ మూడు ద్రోహాలు చేసిన వాడు జీవితంలో బాగుపడడు. అందులో మొదటిది ఏమంటే అన్నద్రోహం. అన్నం పెట్టిన వాడిని ఎప్పుడు మర్చిపోకూడదని అర్థం అనమాట. ఒక్కసారి ఇంత అన్నం పెట్టిన వాడిని యావత్ జీవితం నాకు ఇంత అన్నం పెట్టావా, నాకు ఇంత ఆహారం పెట్టావా అని అనుక్షణం పొగడాలి. పెట్టని వాడిని తిట్టద్దు, కానీ పెట్టిన వాడిని ఎప్పుడు పొగడండి. అన్నం పెట్టిన వాడిని యావత్ జీవితం గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు అతనికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు. పిలిచి అన్నం పెట్టిన వాడిని ఎవడైనా తిట్టాడా ఇంకా వాడి పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. ఒక లక్ష జన్మల పాటు ముష్టివాడై అన్నం లేకుండా అలమటించిపోయి ఎంగిలోకులు వెతుక్కు తింటట అన్నద్రోహం చేసిన వాడు. రెండవది గురుద్రోహం. గురువు గారు ఏం చెబితే అదే వేదవాక్కు, ఇక ఆయన్ని అనుసరించడం తప్ప ఇలా ఏమిటని అడగకూడదు అంతే, రెండో ప్రశ్నే లేదు. అన్నిటికంటే పరమ ద్రోహం గురుద్రోహం. ఆ గురుద్రోహం చేసిన వాడు ఎన్ని వేల జన్మలెత్తినా వాడికి విముక్తి ఉండదు. వాడు పశువై క్రిమి కీటకాలై మలమూత్ర భక్షణ చేస్తాడు. ఆఖరిది బ్రహ్మద్రోహం నకారయేత్. మాట వరసకు కూడా నీకు పౌరోహిత్యం వహించే